Praise to the Lord. ఈరోజు దేవుడు మనకిచ్చినటువంటి వాగ్దానం ఏంటంటే, యెషయా గ్రంథము నలభై రెండవ అధ్యాయము ఏడవ వచనం, నిన్ను కాపాడి ప్రజల కొరకు నిబంధనగాను అన్యజనులకు వెలుగుగాను నిన్ను నియమించి ఉన్నాను. ఆమేన్. దేవుని చేత కాపాడబడిన తరువాత మనం చాలా ఆనందంగా సంతోషంగా ఉంటాం. ఎందుకంటే ఒక ప్రాణాపాయ పరిస్థితి నుంచి దేవుడు మనల్ని కాపాడాడు గనుక, మనము బ్రతకమేమో అనుకున్న మనల్ని తిరిగి జీవింపజేశాడు గనుక దేవుడు నన్ను కాపాడాడు అని చెప్పి మనము ఆనందంగా సంతోషంగా ఉంటాం. అయితే దేవుడు మనల్ని ఎందుకు కాపాడాడు? ఎందుకు చనిపోవలసిన మనల్ని తిరిగి జీవింపజేశాడు? తిరిగి ఎప్పటిలాగే పాత జీవితాన్ని, వ్యర్థమైన జీవితాన్ని జీవించుట కొరకు మనల్ని బ్రతికించలేదు. మన మీద ఆయన ఒక ప్రత్యేకమైన ప్రణాళికను ఏర్పాటు చేసుకొని నిన్ను ఒక ప్రత్యేకమైన వ్యక్తిగా ఏర్పాటు చేసి అప్పుడు ఆయన మనల్ని కాపాడుకుంటూ వచ్చాడు. అంటే ఎందుకు దేవుడు మనల్ని తిరిగి జీవింపజేశాడు, ఎందుకు దేవుడు తిరిగి మనల్ని కాపాడాడు అంటే, గ్రుడ్డివారి కన్నులను తెరుచుటకును, బంధింపబడి వారి బంధింపబడిన వారిని విడిపించుటకును, చెరసాలలో ఉన్న వారిని వెలుపలికి తీసుకొని వచ్చుటకును, చీకటిలో నివసించ నివసించు వారిని వెలుగులోకి నడిపించుటకును నిన్ను ఒక ప్రత్యేకమైన వెలుగుగా ఆయన ఏర్పాటు చేసుకొని ఉన్నాడు. అప్పుడు నిన్ను కాపాడాడు. ఆయన ఎందుకు కాపాడాడు అంటే, ఆయన మనల్ని ఒక వెలుగుగా నియమించుట కొరకు కాపాడాడు, ఒక నిబంధనగా ఏర్పాటు చేయటం కొరకు కాపాడాడు, ఒక మాదిరిగా ఉండుట కొరకు కాపాడాడు. మనము తిరిగి పాత జీవితంలోకి, వ్యర్థమైన జీవితంలోకి వెళ్లకుండా ఒక మాదిరిగా, ఒక నిబంధనగా, ఒక వెలుగుగా మనల్ని నియమించి అప్పుడు మనల్ని కాపాడాడు. మనల్ని కాపాడాడు, మనల్ని ఒక ప్రత్యేకమైన వ్యక్తిగా ఏర్పాటు చేశాడు, మనల్ని ఒక నిబంధనగా మార్చాడు, మనల్ని ఒక మాదిరిగా ఉంచాడు, మనల్ని ఒక వెలుగుగా నియమించాడు. దేవుని చేత వెలిగింపబడిన మనము ఇప్పుడు ఆ వెలుగు చేయవలసిన పనేంటో, ఆ భారమేంటో, ఆ బాధ్యత ఏంటో అది మన మీద ఉంచాడు దేవుడు. మనల్ని కాపాడయ్యా, ఈ పరిస్థితి నుంచి, ఈ స్థితి నుంచి కాపాడు, ఈ మరణకరమైన పరిస్థితి నుంచి కాపాడు అని దేవుణ్ణి అడిగితే ఆయన మన మీద ఒక ప్రణాళిక ఏర్పాటు చేసి మనల్ని కాపాడాడు. ఇప్పుడు ఆ ప్రణాళికను నెరవేర్చవలసిన బాధ్యత మన మీద ఉంది, ఆ భారము మన మీద ఉంది. దేవుడు కాపాడాడు కదా, మరణము నుంచి తప్పించి జీవంలోనికి తీసుకొని వచ్చాడు కదా అని తిరిగి ఎప్పటిలాగే పాత జీవితాన్ని, వ్యర్థమైన జీవితాన్ని, లోక సంబంధమైన జీవితాన్ని జీవించకుండా ఆయన ఏ ప్రణాళికతో మనల్ని కాపాడాడో, ఏ బాధ్యత మన మీద ఉంచాడో, ఏ భారము మన మీద ఉంచాడో ఇప్పుడు దానిని నెరవేర్చాలి మనం.
ఆయన మనల్ని ఒక వెలుగుగా నియమించాడు గనక ఆ వెలుగు ఏం చేస్తుంది? అనేక మందికి దారి చూపిస్తుంది. అనేక మంది ఆ వెలుగులో నడవగలుగుతారు. అనేక మందికి ఆ వెలుగు ఒక మార్గము చూపిస్తుంది. అనేక మందిని ఆ వెలుగులోనికి తీసుకొని రావాల్సిన బాధ్యత మనది, ఆ భారము మనది. అనేక మందిని తిరిగి వెలిగించగలగ వెలిగించవలసిన బాధ్యత మనది. మన మనము వెలిగించబడ్డాం. ఆ వెలుగు ద్వారా అనేక మంది వారి మార్గములను తెలుసుకోగలుగుతూ ఉన్నారు. ఆ వెలుగు ద్వారా అనేక మంది తమ ప్రయాణమును కొనసాగించగలుగుతున్నారు. ఆ వెలుగు ద్వారా అనేక మంది తిరిగి ఒక వెలుగుగా మార్చబడాలి. మనం నిజం తెలుసుకున్నాం, మనం సత్యం తెలుసుకున్నాం. ఆ సత్యం ఏంటో ఇతరులకు కూడా తెలియజేయాలి. మనము దేవుని ద్వారా రక్షణ పొందుకున్నాం, ఇతరులు కూడా రక్షణ పొందుకునేలాగా వారికి తెలియజేయాలి. దేవుని ద్వారా మనము కాపాడబడ్డాం, ఇతరులు కూడా కాపాడబడేలాగా, అన్యులు కూడా కాపాడబడేలాగా వారికి ఆ కాపాడబడిన విధానం ఏంటో, ఆ కాపాడిన వ్యక్తి ఎవరో, ఎలాగ ఆయన కాపాడాడో వారికి తెలియజేయాలి. మనము నరకము నుండి తప్పించబడటానికి మనము రక్షణ పొందుకున్నాం. ఆ రక్షణ ఎలా పొందుకున్నామో, అది ఎలా దొరికింది, అది ఎవరు ఇచ్చారు, ఎట్లా పొందుకున్నాం, దానివల్ల ఉపయోగం ఏంటి, దానివల్ల ఎలా నరకం నుండి తప్పించబడతాం, దానివల్ల ఎలా పరలోకానికి చేర్చబడతాం, ఇవన్నీ అన్యులకు తెలియజేయాలి. ఇది మన బాధ్యత, ఇది మన భారము. దేవుడు కాపాడింది మనల్ని. అందుకే ఆయన సాక్షిగా నీవు నిలవబడాలి, ఆయన సువార్తను ప్రకటించాలి, ఆయన వాక్యాన్ని నువ్వు వివరించి చెప్పగలగాలి. నీ జీవితంలో దేవుడు చేసిన అద్భుతం గురించి, దేవుడు నిన్ను కాపాడిన రీతిని గురించి, దేవుడు నిన్ను రక్షించిన రీతిని గురించి ఈ అన్యులకి తెలియజేసి వారు కూడా దేవుడి మీద విశ్వాసం ఉంచేలాగా, వారు కూడా దేవుడి మీద నమ్మకం ఉంచేలాగా, వారు కూడా ఆ వెలుగుని తెలుసుకునేలాగున, వారు కూడా ఆ నిజాన్ని తెలుసుకునేలాగున, వారు కూడా ఆ సత్యాన్ని తెలుసుకుని దానిని గ్రహించేలాగున, దానిని పాటించేలాగున మనము మన జీవితంలో జరిగిన దానిని వారికి తెలియజేయాలి. ఇక్కడ మనం అబద్ధం ఏమి చెప్పాల్సిన పని లేదు, జరగనిది ఏమి చెప్పాల్సిన పని లేదు. ఏమి జరిగిందో ఏమి జరుగుతుందో అది మాత్రమే చెప్పినా సరిపోతుంది. నీ జీవితం ఎలా మార్చబడింది, నువ్వు ఎలా రక్షింపబడ్డావు, నువ్వు ఎలా కాపాడబడ్డావు, నువ్వు ఏ స్థితిలో నుండి ఏ స్థితిలోకి మార్చబడ్డావు తెలియజేస్తే చాలు. మనం అబద్ధము చెప్పాల్సిన పని లేదు, లేనిపోని కట్టుకథలను తెలియజేయాల్సిన పని లేదు. ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడితేనే సరిపోతుంది. దేవుడు మనల్ని కాపాడాడు అంటే దాని అర్థం ఏంటంటే ఆయన మన మీద ఒక ప్రణాళికను ఉంచాడు, అందుకే తిరిగి మనల్ని జీవింపజేశాడు.
జీవిస్తున్నటువంటి మనము ఇప్పుడు ఆ ప్రణాళికను నెరవేర్చవలసినటువంటి బాధ్యత, భారము కలిగి ఉన్నాం. కనుక వ్యర్థమైన జీవితాన్ని నువ్వు జీవించొద్దు. దేవుడు నిన్ను తిరిగి జీవింపజేశాడంటే దానికి కారణమే ఒక ప్రత్యేకమైన వ్యక్తిగా నిన్ను ఏర్పాటు చేశాడు గనుక నీలో ఉన్న ఆ ప్రత్యేకతను నువ్వు కోల్పోవద్దు. నిన్ను ఒక వెలుగుగా నియమించాడు గనుక నీలో ఉన్న ఆ వెలుగును నువ్వు కోల్పోవద్దు. నిన్ను లోకం నుంచి ఏర్పాటు చేశాడు కనుక నువ్వు తిరిగి లోకం నుంచి నిన్ను వేరు చేసి ఒక ప్రత్యేకమైన వ్యక్తిగా ఏర్పాటు చేశాడు కనుక నువ్వు తిరిగి లోకంలోనికి వెళ్ళిపోవద్దు. దేవునికి ఒక నమ్మకమైన సాక్షిగా నిలబడి ఆయన ప్రణాళిక ఏంటో నెరవేర్చడానికి, ఆయన చిత్తం ఏంటో నెరవేర్చడానికి మన శేష జీవితాన్ని మనము కొనసాగించాలి. మిగిలిన జీవితం ఏదైతే ఉందో దాన్ని కొనసాగించడానికి ఆయన చిత్తం ఏంటో తెలుసుకుంటూ, ఆయన ప్రణాళిక ఏంటో తెలుసుకుంటూ, ఏం చేయమంటున్నాడో దేవుణ్ణి అడుగుతూ ఆ విధంగా మనం ముందుకు వెళ్ళాలి. ఇందుకోసమే దేవుడు మనల్ని కాపాడాడు. దేవుడి చేత కాపాడబడ్డాం కదా అని సంతోషంగా ఆనందంగా ఉంటూ ఎప్పటిలాగే పాత జీవితాన్ని, ఎప్పటిలాగే వ్యర్థమైన జీవితాన్ని, ఎప్పటిలాగే లోక సంబంధమైన జీవితాన్ని జీవించకుండా ఉండుట కొరకు ఆయన ప్రత్యేకంగా మనల్ని ఏర్పాటు చేసుకున్నాడు గనక ఆ ఏర్పాటులోకి మనం వచ్చి ఆ బాధ్యత ఏంటో, ఆ భారం ఏంటో మన భుజముల మీద మోసుకొని దానికి సంబంధించిన స్వార్థను, దానికి సంబంధించిన విషయాలను, దానికి సంబంధించిన ప్రతి దానిని మనము చక్కగా వాటిని పాటిస్తూ ముందుకు వెళుతూ అనేక మందిని తిరిగి ఈ రక్షణలోకి తీసుకొని రావాలి. ఇందుకే దేవుడు మనల్ని ఇందుకే దేవుడు మనల్ని కాపాడాడు. ఇందుకే దేవుడు మనల్ని ఇతరులకు మాదిరిగా ఉంచాడు. ఇందుకే దేవుడు మనల్ని ఇతరులకు నిబంధనగా ఏర్పాటు చేశాడు. ఇందుకే దేవుడు మనల్ని అన్యజనులకు వెలుగుగా నియమించాడు. గనుక ఆయన కాపాడిన దానికి మనము చేయవలసిన బాధ్యత ఉంది. దానిని ఖచ్చితంగా మనము నెరవేర్చాలి. ఆమేన్.